తెలుగు యువత ఆధ్వర్యంలో మా సోదర సమానులు, నాకు వెన్నంటి, నాకు పదవి వచ్చినప్పటి నుంచి కూడా కష్టకాలంలో కూడా నా వెన్నంటి ఉండి నడుస్తున్న దండమూడి చౌదరి గారికి, అదేవిధంగా ఇక్కడ ఇన్ఛార్జి వర్యులు బుద్ధప్రసాద్ అన్న గారికి, ఎంపీ గారు కొనకళ్ళ నారాయణ అన్న గారికి, అదేవిధంగా సోదరుడు, సోదర సమానుడు మన ఆది గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు నిరుద్యోగ జేఏసీ లీడర్లు సిద్దిక్, పవన్, ఇక్కడటువంటి తెలుగు యువత, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి జన సైనికులు, జన సైనిక లీడర్లకు, అదేవిధంగా ముందున్నటువంటి నా తోటి సోదర సమానులైన డిఎస్సి అభ్యర్థులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతవరకే మనం కొందరు మాట్లాడుతుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. దగ్గరగా చూస్తున్నాం. 4 సంవత్సరాల నుంచి ఇక్కడే కోచింగ్ సెంటర్లో ఉంటే కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి వేస్తానని దగావ డిఎస్సి వేసి మేము ఇబ్బంది పడుతున్నామని మీ బాధ చూస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డికి కొంచెమైనా కూడా ఆయనకు కనికరించే పరిస్థితి లేకపోతా ఉంది. ఒక విద్యార్థి అడిగాడు అప్పుడే, అన్న మీరు మీ మేనిఫెస్టోలో, చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టోలో మేము మెగా డిఎస్సి వేస్తాం, ఎప్పుడు వేస్తారనేది డేట్ కూడా మీరు పెట్టాలన్నాడు. మంచి పాయింట్ అడిగాడు తమ్ముడు. ఎందుకంటే మేము పార్టీలో కూడా ఇక్కడ ఉన్న పెద్దలంతా చాలా మంది ఉన్నారు. నేను కూడా మా యువ నాయకులు నారా లోకేష్ గారితో ఈ విషయమై చర్చించి ఖచ్చితంగా కూడా మెగా డిఎస్సి వేసే విధంగా అధికారంకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి వేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. నిన్న విజయనగరం పోయొచ్చాం, ఇవాళ అవనిగడ్డ, రేపు అనంతపూర్, ఎల్లుండి కర్నూలు, మళ్ళా కాకినాడ. ఈ విధంగా ఎక్కడైతే మన డిఎస్సి సోదరులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారో అందరినీ మాట్లాడి దగ్గరలోనే ఒక ఉద్యమాన్ని తీసుకొద్దాం. ఎందుకంటే మేమేమో రాజకీయ పార్టీగా, రాజకీయ నాయకులుగా కాకుండా కూడా మీకు ఒక అన్న తమ్ముడు వలె మాకు ఇంతో అంతో వచ్చిన అవకాశాన్ని మీ అందరి కోసం మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని ఆ డేట్ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేస్తాం. ఆ రోజు మన ఏ విధంగా అయితే టీచర్స్ ఏ విధంగా వచ్చారో మీరందరూ నిరుద్యోగ జేఏసీ మేము లీడర్లంతా కూర్చొని ఒక కార్యాచరణ ప్రకటిస్తాం. ఆ రోజు మీరంతా విజయవాడకు వస్తే దద్దరిల్ల విజయవాడ, అప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే పరిస్థితి లేదు.
జగన్మోహన్ రెడ్డి కూతుర్లు కానీ, మంత్రుల కూతుర్లు, కొడుకులంతా కూడా లండన్ లో చదువుతుంటే, ఇక్కడ ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులకు, కనీసం నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి మైనింగ్, మాఫియా, శాండ్ మొత్తం అన్ని అమ్మేస్తున్నారు. కానీ పేద విద్యార్థులకు కానీ, మెగా DSC కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ఒక కంపెనీ కానీ, ఒక పెట్టుబడి కానీ, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తెచ్చే అంత ఆలోచన కూడా లేకుండా పోతుంది ఈ ప్రభుత్వానికి. కాబట్టి మీకు అందరికీ మేము కంపల్సరీ తోడుంటాం. మీకు మెగా DSC వేసేంత వరకు ఈ జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాడు తాడేపల్లిలో ఉన్నా, కడపలో ఉన్నా, పులివెందుల్లో ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా బొత్స గాన్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి అంటే విద్యకు అన్ని రకాల తెలిసి ఉండాలి. Volkswagen case, mining mafia case, liquor, ఇటువంటివన్నీ ఎత్తకపోయి విద్యాశాఖ మంత్రి వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఇట్లే ఉంటుంది. ఒక సాక్షి బ్రోకర్ గారిని ఎత్తకపోయి సలహాదారుడు సజ్జల. DSC అంటే ఇప్పుడేమో 4000 మంది కదా స్టూడెంట్స్ ఉండేది అంటాడు. వాడిని మీరు, అందుకే నేను అంటాను, మీరంతా ఒక రోజు వస్తే మేము దెబ్బలు తిన్నా కూడా మేము మీ తరపున పోరాడేకి సిద్ధంగా ఉన్నాం. జైలుకి పోయే కూడా తెలుగు యువత మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ న్యాయమైన కోరికలు డిమాండ్ తీరేంత వరకు తెలుగు యువత మీకు అండగా ఉంటుంది. తర్వాత మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు అధికారంకి వచ్చిన వెంటనే మీకు మెగా DSC వేపించి రాష్ట్రంలో నిరుద్యోగులు అనేవాళ్ళు లేకుండా నిరుద్యోగులకు 3000 రూపాయలు ఇదివరకు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది, ఉద్యోగం వచ్చేంత వరకు. కాబట్టి ఎందుకంటే మా నాయకుడు నారా లోకేష్ గారు విజన్ నాయకుడు, అన్ని కష్టాలు తెలిసిన నాయకుడు, వేల కిలోమీటర్లు యువగళం ద్వారా పాదయాత్ర చేసిన నాయకుడు, కష్ట సుఖాలు తెలిసిన నాయకుడు, వీళ్ళ తండ్రిలాగా వారసత్వం మీద ముఖ్యమంత్రి అయిన నాయకుడు కాదు మా నారా లోకేష్ గారు. కాబట్టి మా నారా లోకేష్ గారితో కూడా మీకు మీరందరూ కొందరు వస్తే మీ అందరితో ఆయన్ని ఇంటరాక్షన్ చేస్తాం. ఖచ్చితంగా కూడా మేము వచ్చిన వెంటనే మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్.